హాయ్ అండి, ఈ వీడియోలో నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ఒక కేజీ చేపను తీసుకొని నీట్గా తోమి ఉప్పేసి కడిగి పెట్టుకున్నాను. ఈ ముక్కల్లోకి రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా పచ్చి నూనె కూడా వేసుకొని ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా ఎగరేసామంటే ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని దీన్ని అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక స్టవ్ పైన బాండ్లు పెట్టి హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే బాండల్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి నూనె హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు ఆనియన్స్ తీసుకున్నాను. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి, ఇందులో మిస్ అయింది. తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే చింతపండు గుజ్జు అయితే ఇలా చిక్కగా అయితే ఉడికిపోయింది. చేపలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ముందు పులుసు ఉడకబెట్టుకొని తర్వాత ఇలా ముక్కలు వేసేసుకున్నామంటే ముక్క విరిగిపోకుండా చేప ముక్కలకి ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఇప్పుడు మొత్తం ఒక్కోటైతే ఇలా వేసేసుకొని పులుసు చిక్కగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని గరిటతో కలపెట్టకుండా మసగుడ్డతోటి ఇలా తిప్పామంటే ఉప్పు కారం అన్నీ కలిసిపోతాయి ముక్కలకి, చేప కూడా విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా చిక్కగా ఉంది పులుసు. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చివరిగా ఇంకొకసారి ఇలా మసిగుడ్డతోటి బాండ్లు పట్టుకొని తిప్పామంటే కూర అంతా కలిసిపోతుంది. గరిటె మాత్రం పెట్టకూడదు. అంతే, చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే చేపల కూర అయితే రెడీ అయిపోయింది.